Hi friends, welcome back my channel fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. నేను ఏ వీడియోలు పెట్టినా మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏంటంటే ఇక్కడ క్యాంప్లో ఏదో జరుగుతుంది ప్రోగ్రామ్ అని అనుకుంటున్నారా? ఏం లేదంటే ఆర్మీ క్యాంప్లో ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే 2-3 డేస్ వచ్చేసి మీనా బజార్ అయితే జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం అయితే ఇక్కడ మీనా బజార్ జరుగుతుంది.
जैसे ही सीटी बजेगी सभी बच्चों ने दौड़ के जाना है।
ఇక్కడ చూడండి, మా పాప అయితే రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొందనమాట. ఇక్కడ జిలేబీలన్నీ కూడా థ్రెడ్ కట్టి పెడతారు. అక్కడ నుంచి రన్ చేసుకుని వచ్చి తినేసి మళ్ళీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అటు వెళ్ళాలన్నమాట. ఇక్కడ మా పాప వచ్చేసి వచ్చింది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలని చెప్పేసి తెలియట్లేదు అనమాట. అలాగే చూస్తూ ఉంది. చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది ఫస్ట్ ఫస్ట్ కదా. ఇక్కడ పెద్ద పిల్లలను చిన్న పిల్లలను అందరినీ కూడా కలిసి పెట్టారనమాట. చిన్న వాళ్ళకి వేరే, పెద్ద వాళ్ళకి వేరే పెడితే బాగుండదు. ఇక్కడ చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేసరికి పెద్దవాళ్ళకి అంతా తెలుసు కాబట్టి తినేసి వెళ్ళిపోయారు. చిన్న వాళ్ళకి ఏం చేయాలో తెలియక అలా నిల్చుండిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కూడా కిడ్స్ గేమే అనమాట. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్ వేసి మొత్తం రౌండ్ లాగా పెట్టిన తర్వాత బెలూన్స్ అయితే కడతారనమాట. బెలూన్స్ చేతితో పట్టుకోకుండా పిల్లలు పిల్లలే పగలగొట్టుకోవాలి. అందులో ఎవరైతే మనకి బయటికి అవుట్ సైడ్ రాకుండా లోపల మాత్రం పగలగొట్టేసి లోపల ఉండిపోతారో వాళ్ళు గెలిచినట్టు. చూడాలి ఏ పిల్లలు పగలగొడతారని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఒక బాబు అయితే ఫస్ట్ గేమ్లో గెలిచాడు. మళ్ళీ సెకండ్ గేమ్లో కూడా చాలా బాగా అయితే ఆడి రెండైతే తనే గెలిచాడు.
చాలామంది పిల్లలైతే మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని చెప్పేసి స్పోర్టివ్గా అయితే వచ్చారు. ఇక్కడ అందరికైతే థ్రెడ్స్తోనైతే బెలూన్స్ అన్నీ కట్టేశారు. చూడాలి ఎవరు మంచిగా పగలగొట్టేసి లోపల బయటికి రాకుండా పగలగొడతారో వాళ్ళే గెలిచినట్టు అనమాట. ఒక 3 మెంబర్స్ ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే విన్నింగ్ ప్రైజ్లు ఇస్తారు. చూడాలి ఏ బాబు మంచిగా పగలగొడతారని చెప్పేసి.
किसी भी बच्चे को धक्का नहीं मारेगा।
ఇక్కడ ఏంటంటే ఆర్మీ క్యాంపులో ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఎలా జరుగుతుందని చెప్పేసి బయట మీకు ఎవ్వరికి కూడా తెలియదు అనమాట. నా ద్వారా మీరు అందరు చూస్తారని చెప్పేసి నేనైతే వీడియోలు చాలా కష్టమైనా సరే చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కొంచెం రీచ్ వస్తుందన్నమాట. వీడియో చాలామంది చూస్తారు. అలాగే చాలా ఎక్కడైనా సరే ఆర్మీ క్యాంప్లో మీనా బజార్ అని జరుగుతుంది. ఎందుకంటే అది unit birthday అనమాట. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం అయితే 3 డేస్ జరుపుతారు. ఇలా ఫ్యామిలీస్ అందరినీ కూడా పిలిచి అలా గేమ్స్ ఆడిపించి డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ ఇలా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇలా ప్రతి సంవత్సరం జరిపిస్తారు కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ 2 ఇయర్స్ బట్టి అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి స్పూన్ గేమ్ అనమాట. ఎవరైతే పిల్లలు స్పూన్లో గోలి పెట్టేసుకొని కింద పడకుండా ఫాస్ట్గా వెళ్ళేస్తారో వాళ్ళే ఫస్ట్ ప్రైజ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇద్దరు అమ్మాయిలే ఫస్ట్ అయితే గెలిచారనమాట. ఎందుకంటే కింద పడకుండా ఫాస్ట్గా నడిచి వెళ్ళారు. ఇక్కడ ఏంటంటే ఆర్మీ క్యాంప్లో వైఫ్ అండ్ హస్బెండ్ గేమ్స్ కూడా జరుగుతాయి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వార్ గేమ్ అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ వైఫ్ వచ్చేసి సూది అయితే పట్టుకుంది, హస్బెండ్ వచ్చేసి దారం పట్టుకొని వచ్చి ఫాస్ట్గా అయితే ఎవరైతే సూదిలో పెడతారో వాళ్ళే ఫస్ట్ గెలిచినట్టు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక భయ్య వచ్చేసి ఫాస్ట్గా పెట్టేశాడు. ఇక్కడ ఫాస్ట్గా పెట్టేసి మళ్ళీ ఆ సూది దారం పట్టుకొని అయితే వెళ్ళాలి. అలా అయితేనే గెలిచినట్టు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇద్దరు ముగ్గురు భయ్య వాళ్ళు అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఏంటంటే మీనా బజార్ అంటే మనకి కావాల్సిన ఫుడ్ ఇడ్లీ, దోశ, పానీపూరి అవన్నీ కూడా మనకి మనీ పే చేసి తినాలన్నమాట. మనకి బడాఖానా అయితే మనకి ఫ్రీగా వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి లేడీస్ అందరికి కూడా ఇక్కడ కుర్చీ పరుగా ఉంటుంది కదా అదనమాట. ఇక్కడ నూడిల్స్ కూడా అన్నీ కూడా మనం మనీ పే చేసి తినాలి.
ఇక్కడ వచ్చేసి మేమైతే ఇడ్లీ తిన్నాము. పానీపూరి తింటానని మా పాప ఏడ్చింది, కానీ అప్పటికి కంప్లీట్ అయిపోయాయి. అందుకని చెప్పేసి నూడిల్స్ తీసుకొని తినిపించాను. ఇక్కడైతే మా పాప అయితే ఇష్టంగా తిందనమాట నూడిల్స్ అయితే. తిన్న తర్వాత ఇక్కడ మరాఠీ ఫ్యామిలీ ఉంటుంది కదా మా పైన అనమాట, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింది. ఇక్కడ మా బాబు కూడా తినిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కూర్చున్నారు మరాఠీ ఫ్యామిలీ. అందరు కలిసి అయితే పిల్లలకి నూడిల్స్ అయితే తినిపించాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కొంత అయితే గేమ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మీకైతే వీడియో నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా జరుగుతుంది ఆర్మీ క్యాంప్లో అని చెప్పేసి మీకు చూపిద్దామని వీడియో చేశాను. మా బాబునైతే ఇలా రెడీ చేశాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.